రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మఖన్ సింగ్ సతీమణి మనాలి ఠాకూర్ పుట్టినరోజును పురస్కరించుకొని రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నలభై తొమ్మిదవ డివిజన్లో ఆ డివిజన్ కార్పొరేటర్ సనా ఫక్రుద్దీన్ దంపతులు శుక్రవారం మున్సిపల్ పారిశుద్ధ మహిళా కార్మికులకు చీరలు పంపిణీ చేశారు. ఖని మార్కండేయ కాలనీలోని నగర ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో ముందుగా బర్త్డే కేక్ కట్ చేసి మనాలి ఠాకూర్కు శుభాకాంక్షలు తెలిపారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్న మహిళా పారిశుద్ధ కార్మికులకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ సనా ఫక్రుద్దీన్ మాట్లాడుతూ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ను పరిశుభ్రంగా ఉంచడంలో పారిశుద్ధ కార్మికులు అందిస్తున్న సేవలు ప్రశంసనీయమని అన్నారు.
ఈరోజు రాజ్ ఠాకూర్ రాజ్ ఠాకూర్ మఖన్ సింగ్ అన్న గారి సతీమణి మనాలి ఠాకూర్ భాబీ జన్మదినం సందర్భంగా మా ఫార్టీ నైన్ డివిజన్లో మేము భాబీ జన్మదినం తరపు సందర్భంగా పారిశుద్ధ్య కార్మికులకు, పారిశుద్ధ్య మహిళా కార్మికులకు చీరలు పంపిణీ ప్రోగ్రాం చేస్తున్నాము. దానికి విచ్చేసిన మహిళా కార్మికులందరికీ నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.
ఇంకా ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ నాయకులు, డివిజన్ వాసులు పాల్గొన్నారు.